కొంతమంది ఏంటంటే ఎక్కడ డెవలప్మెంట్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడ పెడితే బాగుంటుంది ఇన్ ఫ్యూచర్లో, అంటే మేము ఇంత పెట్టి తీసుకున్నాం కాబట్టి ఇన్ ఫ్యూచర్లో మా పిల్లలకి అంటే పనికొచ్చే విధంగా ఉండాలి అని కొంతమంది తీసుకునే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఎలా గైడ్ చేస్తారు?
సో మనము ఇందాక చెప్పాను కదా మేడం, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అనేది టూ టైప్స్ ఉంటాయి. ఒకటి రిక్వైర్మెంట్స్ అంటే బేసిక్ ఫుల్ఫిల్మెంట్స్ ఉంటాయి. అంటే living right immediate living start చేయాలి, లేదంటే మా పిల్లలకు కట్నం కిందకి ఇవ్వాలి, ఆ ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి.
అవును, ఫ్యూచర్ ప్లానింగ్స్.
లేదు నాకు ఫ్యూచర్లో రిటర్న్స్ వస్తే సరిపోతుంది, లేదంటే కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ రెగ్యులర్ ఇన్కమ్ వస్తే సరిపోతుంది మంత్లీ అన్నట్టు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి కదా. సో వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటిదో బట్టి వాళ్ళ ఫుల్ఫిల్మెంట్స్ ఎలా చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి మనం ప్రొవైడ్ చేస్తాం ప్రాపర్టీస్. ఎక్కడైనా చేస్తాము, వాళ్ళకు ముంబైలో కావాలన్నా చేస్తాము, ఢిల్లీలో కావాలన్నా ఫుల్ఫిల్ చేస్తాము, ఏపీలో కావాలన్నా చేస్తాము, తెలంగాణలో కావాలన్నా చేస్తాము. బేసిక్ మాకు మనం కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళు. అంటే వాళ్ళు ఎలాంటి ప్రాపర్టీ చూడాలనుకుంటున్నారు, వాళ్ళ పర్పస్ ఏంది, ప్రాపర్టీ దేనికోసం చూడాలనుకుంటున్నారు, వాళ్ళ బడ్జెట్ ఎంత ఉంది, సో వాళ్ళ దగ్గర ఉన్న బడ్జెట్ సరిపోకపోతే ఇంకేమైనా సొల్యూషన్ ఉండి అడిషనల్గా ఏమైనా సొల్యూషన్ చేసి మేము తీసుకోగలుగుతామా, తీసుకున్న దాన్ని మళ్ళీ దానికి కవర్ చేసుకోవడానికి సొల్యూషన్ ఏమైనా ఉంటాయా ఫైనాన్షియల్గా.
అవును.
సో ఇవన్నీ ఇస్తామండి మనకు. ఒక పర్సన్ దగ్గర 1 CR property వాల్యూకి అతని దగ్గర ఓన్లీ 50 lakhs ఉందనుకోండి, ఆ 50 lakhsతో 1 CR property ఎలా కొనాలి, కొన్న ఇక కంప్లీట్ గైడెన్స్ ఇస్తాం.
ఓకే. ఆ గైడెన్స్ కూడా మీరే ఇస్తారా? ఓకే.
1 CR ఉన్న వాల్యూని 50 lakhsతో ఎలా కొనాలి, కొన్న దాని తర్వాత 50 lakhs remaining 50 lakhsని ఏ విధంగా కవర్ చేసుకోవాలి, అది ఓన్లీ 50 lakhsని కవర్ చేయడం కాకుండా మనకు వచ్చే ప్రాఫిట్స్ని ఏ విధంగా గ్రాప్ చేసుకోవాలి, కంప్లీట్గా మనము గైడ్ చేస్తామండి. కంప్లీట్ ప్రతి ఒక్క దానికి మనం రియల్ ఎస్టేట్ సంబంధించిన ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ ఇస్తాం మనం.
ఓకే. అంటే బేసిక్గానండి ఒక ల్యాండ్ అయినా ఒక ఇల్లు అయినా ప్రతి ఒక్కరికి ఒక కళ అది. కొంతమంది ఏంటంటే సిటీకి దూరంగా తీసుకోవాలనుకుంటున్నారు అనుకుంటారు, కొంతమంది సిటీలో తీసుకోవాలనుకుంటారు. బట్ వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉండదు. సో కొంతమంది అంటే మీలాంటి వాళ్ళు ఏం చెప్తారు అని అంటే ఇన్ ఫ్యూచర్లో ఇక్కడ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి మీకుండే బడ్జెట్కి. సో అలాంటి వాళ్ళకి ఎలా గైడెన్స్ ఇస్తారు?
సో ఇక్కడ మేడం రియల్ ఎస్టేట్ అనేది ఎవర్ గ్రీన్ అండి. ప్రైజెస్ భూమి పైన పెట్టుబడి పెట్టిన వాళ్ళు చాలామంది చెప్పారు, చాలామంది సీనియర్స్ చెప్తున్నారు, ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. నేను అదే మాట చెప్తా. భూమి అనేది తగ్గుతుంది, మనుషుల జనాభా అనేది పెరుగుతుంది.
అవును.
సో డిమాండ్ అనేది ఎక్కువ ఉంది, సప్లై అనేది తక్కువ ఉంది ల్యాండ్ది. సో భూమి పైన ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా లాస్ అనేది ఉండదు. కాకపోతే right time, right place, right situation అంతే. ఏ టైంలో ఏ ప్లేస్లో ఎలాంటి లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనేది చూసుకోవాలి. సేమ్ ఇన్వెస్ట్మెంట్ హైవే పక్కన చేస్తే ఒకలా ఉంటుంది, సేమ్ ఇన్వెస్ట్మెంట్ మనం ఒక అడవిలో చేస్తే ఒకలా ఉంటుంది.
అవును.
సో ఇక్కడ గ్రోత్ అనేది వ్యారీ అవుతుంది. సో ఎప్పుడైనా సరే మనం ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు రెసిడెన్షియల్ ఏరియా గ్రోత్ ఎస్టాబ్లిష్ అవుతుంది చూసినా ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అండ్ రోడ్ కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది చూసినా ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అండ్ ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి చూసినా ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. చేస్తే అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెసిడెన్షియల్ ఏరియా పెరగడం వల్ల ఒకవేళ మనము లివింగ్ ఉండకపోయినా ఆ బిల్డింగ్లో రెంటల్స్ అని ఉంటారు.
ఓకే. Okay.
First thing road availability ఉంటే రెంటల్స్ వస్తారు మళ్ళీ.
అవును.
అండ్ ఎంప్లాయ్మెంట్ అక్కడ ఏరియాలో జనరేట్ అవుతుందంటే మళ్ళీ రెంటల్స్ వస్తారు.
అవును.
సో ఎటు పోయి ఒక రెసిడెన్షియల్ ఏరియాలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానికి ఇన్కమ్ వచ్చేసి రెంటల్ ఇన్కమే, అదర్ దాన్ that ఏముండదు. ఎట్లా మన ప్రాపర్టీ వాల్యూ అనేది గ్రో అవుతూనే ఉంటుంది, పర్ ఎవ్రీ ఇయర్ గ్రో అవుతూనే ఉంటుంది. 1,000, 5,000, 10,000 గ్రో అవుతూనే ఉంటుంది. బట్ ప్రజెంట్ రెగ్యులర్ ఇన్కమ్ రావాలంటే అక్కడ ఈ టైప్ ఆఫ్ రెసిడెన్షియల్ ఏరియా అయి ఉండాలి, కనెక్టివిటీ ఈజీగా స్మూత్గా ఉండాలి, అండ్ జాబ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యే ఏరియా అయ్యి ఉండాలి. ఇలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా గ్రోత్ అనేది ఉంటుంది.
ఓకే. అది సిటీలో అయినా అవుట్ సైడ్ అయినా.
ఎక్కడైనా సరే అండి, ఎక్కడ సిటీ అవుట్స్కట్ అనేది ఏముండదు. ఈ త్రీ మెయిన్ ఫ్యాక్టర్స్, ఈ త్రీ ఫ్యాక్టర్స్ చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా గ్రోత్ అనేది ఉంటుంది. బట్ ఎంత గ్రోత్ ఉంటుంది అనేది అక్కడ ఏరియాని బట్టి ఉంటుంది. అండ్ I మీన్ ఒక్కొక్క ఏరియా ఒకలా ఉంటుంది.
అవునులెండి.
మనము highly highly high class people ఉన్నారు అనుకోండి, అక్కడ కూడా స్పీడ్ ఉంటుంది అనమాట.
అవును.
అంటే every year 5,000, 10,000, 30,000 per square పెరుగుతూనే ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుందా? ఓకే.
కొంచెం ఎవ్రీ మిడిల్ క్లాస్ ఏరియా అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, తక్కువ పెరుగుతుంటుంది. అంటే I mean అక్కడ ఎలా అంటే రెంటల్ ఇన్కమ్, రెంట్ పే చేసే వాళ్ళు తక్కువ ఉంటారు. హై క్లాస్ ఏరియాలలో పర్ మంత్ రెంట్ వచ్చేసి 30,000, 40,000 పే చేయడం కూడా పెద్ద వరి ఉండదు వాళ్ళకు.
అవును. అవును.
సో మిడిల్ క్లాస్ ఏరియా ఉన్న దాంట్లో 5,000, 10,000 వరకే రెంట్ పే చేయగలుగుతారు. సో ఏరియా వైజ్గా మనకు గ్రోత్ అనేది ఉంటుంది అనమాట.